Welcome to Dileep A to Z videos. నేను మీ Dileep, Dileep A to Z videos. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసి ఇప్పుడు మనం ఎక్కడున్నాం అంటే కేదార్నాథ్లో అయితే ఉన్నాం అనమాట. కేదార్నాథ్ ఇప్పుడు ట్రెక్కింగ్ చేసుకొని కేదార్నాథ్ దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఈ ట్రెక్కింగ్ ద్వారా వెళ్ళడానికి జనం చూడండి ఎంతమంది ఉన్నారు, కాలినడకన నడిచి వెళ్ళడానికి. మొత్తం లైనే. కేదార్నాథ్ ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. చూడండి బస్ స్టాండ్ ఎంత ఉందో, కార్ పార్కింగ్ చూడండి ఎంత ఉందో, జనం చూడండి ఎంతమంది ఉన్నారు. క్యూ లైన్ కిలోమీటర్ల మేర జనం లైన్లో నుంచొని ఎలాగెళ్తున్నారు.
ఏంటి ఇదంతా దేనికి? వెళ్ళటానికి పైకి పైకి.
కేదార్నాథ్ కాలినడకన వెళ్ళడానికి జనం చూడండి ఎంతమంది ఉన్నారు. అటువంటి కేదార్నాథ్ కాలినడక వెళ్తున్నారు జనం చూడండి.
స్టక్ అయిపోతే గప్పున లైన్లోకి వెళ్ళిపోతాం.
లైన్ లేదు, ఇదిగోండి జనం.
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రాజుగారు ఒకసారి లుక్ there. పొద్దున్న ఐదు గంటలకు వచ్చాడు ఈ లైన్లో. మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
లైన్ ఉంది ఫ్రెండ్స్. జనాలు చూడండి, ఎటు చూసిన జనమే అనమాట. పోలీసు వాళ్ళకే ఆశ్చర్యంగా అనిపించింది, ఎప్పుడు ఇంత జనం రావడం తెలియదు అంట వాళ్ళకి. వాళ్ళు ఎక్కడికెక్కడ పోలీసు వాళ్ళు, అలాగే షాపింగ్ వాళ్ళు, షాపుల వాళ్ళు, వాళ్ళందరూ వీడియోలు తీసుకుంటున్నారు అనమాట. ఒక్కసారిగా ఇంత జనం వచ్చేటప్పటికి ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు ఎటు చూసినా భయంకరమైన జనం అనమాట. అసలు ఊపిరి ఆడట్లేదు. ఇందాక ఇక్కడ ఇక్కడి నుంచి మన యాత్ర అయితే మొదలవుతుంది అనమాట. అంటే సోన్ ప్రయాగ్ నుంచి మనకి కేదార్నాథ్ యాత్ర అయితే మొదలవుతుంది. మనం కూడా ఆల్రెడీ ఒక రెండు కిలోమీటర్లు నడుచుకుని వచ్చాం. కానీ యాత్ర అనేది స్టార్ట్ అయ్యేది ఎక్కడి నుంచి అంటే సోన్ ప్రయాగ్ నుంచి అనమాట. ఇక్కడ నుంచి ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత బొలెరో వెహికల్స్ అయ్యి ఉంటాయి అనమాట. నేను ఎందుకంటే ఆ బొలెరో వెహికల్స్ అయ్యి ఎక్కేటప్పుడు జనం బాగా ఇబ్బంది పెట్టేశారు. ఎవరికాళ్ళు ఎగబడిపోయి ఎగబడిపోయి ఎక్కడం వల్ల బొలెరో వెహికల్స్ అయ్యి కెమెరాకి దెబ్బతింటదని చెప్పేసి వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇక్కడ నుంచి సోన్ ప్రయాగ్ నుంచి ఆ బొలెరో వెహికల్స్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ పైకి కొండపైకి వెళ్తాయి అనమాట. అంటే ఒక మనిషికి యాభై రూపాయలు తీసుకుంటారు. ఐదు కిలోమీటర్ల వరకు వెళ్తారనమాట వెహికల్. అక్కడి నుంచి మన ప్రయాణం అనేది స్టార్ట్ అవుతుంది. కింద నుంచి లోయలోంచి కొండ సెలయేరు ఎలాగొస్తుందో చూడండి. చూసారా ఎలాగ వెళ్తుందో వాటరు. దిగడం దిగడం తినడం మొదలెట్టాం. డబ్బులతో కొనుక్కోవాలి, అంకుల్ దగ్గర ఫ్రీగా తినేస్తున్నాం. అంకుల్ కొన్నాడు, మేము తినేస్తున్నాం. తినండి తినండి. హలో గాయ్స్, ఇక్కడ నుంచి మా యాత్ర మొదలవుతుంది అనమాట.
మొదలవుతుంది మాది కేదార్నాథ్ ట్రెక్కింగ్ ఇక్కడ నుంచి మాకు స్టార్ట్ అవుతుంది.
కేదార్నాథ్ కేదార్నాథ్ యాత్ర.
ఇక ఎన్ని గంటలు పట్టిద్ది అనేది మేము పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేస్తాం.
అది అన్నయ్య అప్డేట్ ఇస్తాను, నేనేమను బాబు, నేను మాట్లాడను ఎక్కువ, అన్నయ్య బాగా మాట్లాడు.
అయినట్టే మొత్తం అందరూ రెడీగా ఉన్నారు.
నెక్స్ట్ నుండి అది ఎంజాయ్ పండగ.
మా పోరాట యోధులు పరిగెట్టడానికి రెడీగా ఉన్నారు.
అటు అటు తిప్పు, అటు తిప్పు, అది ఎంజాయ్ పండగ.
అది అందరూ కూడా యాత్ర చాలా
ఈయన గుర్రాలు బేరం ఆడుతున్నారు. గుర్రాలు మూడు వేల ఐదు వందలు అంటే ఒక మనిషికి గుర్రం.
రాజుగారి కోసమే గుర్రం మాట్లాడుతున్నారు.
ఇదిగోండి,
మిగిలిన వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ
యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు.
ఎవరు దాడే పట్టుకుని వెళ్తున్నారు.
కేదార్నాథ్ వెళ్ళడానికి మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ప్రదేశం గౌరీకోన్ అనమాట. ఈ కేదార్నాథ్ యాత్రకి వెళ్ళే వాళ్ళు ఇక్కడ స్నానాలు ఆచరించి ఇక్కడ నుంచి కేదార్నాథ్ యాత్రకి అయితే బయలుదేరుతారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా గౌరీకోన్ అనమాట. వేడి వేడి నీళ్లు వస్తాయి అనమాట నంది నోట్లోంచి.
బ్యాగ్ పెట్టాను అది
ఆ చివరి కనబడుతుంది మీకు, ఇదిగోండి ఇదిగోండి. ఓ పక్కనేమో చల్లటి వాతావరణంలో చలి నీళ్ళు వస్తాయి, ఇవేమో వేడి నీళ్ళు, పొగలు వచ్చేస్తున్నాయి వేడి నీళ్ళు.
స్నానం చేయలేము, వాసన వచ్చేస్తుంది నీళ్ళు, వేడి నీళ్ళు కాలిపోతున్నాయి కాళ్ళు.
దీంట్లో తెగ చేస్తున్నారు, పొగలు వచ్చేస్తున్నాయి వాటర్. కానీ వాటర్ బాగా స్మెల్ వస్తున్నాయని ఇంక మేము చేయదలుచుకోవట్లే. నందిలో వచ్చే వాటర్ చూడు ఎంత బాగున్నాయో. వేడి నీళ్ళు వచ్చే కోనేరు ఇది, పక్కనే చల్లనీళ్ళు గంగానది.
గౌరీకుండు ఇది ఆనాడు గౌరీదేవి దీంట్లో స్నానం ఆడి ఆ గౌరీకుండలో ఇక్కడ అంతా వాతావరణం చల్లగా ఉన్న ఆ గౌరీకుండలో నీళ్లు చాలా వేడిగా ఉంటాయి.
ఎసర్లు వచ్చి
ఈ వే వేడి నీళ్ళు అని కాదు, ఇక్కడ ఇది ఎంతో మహత్యమైన సెలయేరు. అది చిన్న కోనేరు అయినా కూడా చాలా అద్భుతమైంది. అందరూ వేడి వేడి నీళ్ళు అనమాట. అక్కడ నుంచి పట్టుకొచ్చిన గౌరీకుండలో నంది నంది నోట్లో నుంచి తీసుకున్న ఒక జలం ఇది, చాలా వేడిగా ఉన్నాయి.
నంది నోట్లో నుండి వస్తుంది వాటర్, వేడి నీళ్ళు వాటర్ అది. ఓకే, బొట్టలు ఎలా తీసుకెళ్తున్నారా? ఇక్కడ బొట్టలపై ఇండివిజువల్గా ఒక మనిషి ఒక మనిషిని తీసుకెళ్ళిపోతారు అనమాట బొట్టలో పెట్టి. ఈ అలాగే అతిగా బరువు ఎక్కువ ఉన్న వాళ్ళేమో డోలీలు, డోలీల్లో తీసుకెళ్తారు. కొండ చర్యలు వాటర్ ఎలా పడుతున్నాయి కొండ చర్యలు. సీరియల్ వైజ్గా గుర్రాల్లో ఎక్కిస్తున్నారు చూడండి.
వీళ్ళందరూ గుర్రాలపై ఎక్కి వెళ్ళేవాళ్ళు. వీళ్ళకి పైకి వెళ్ళడానికి మూడు వేల ఐదు వందలు నాలుగు గంటల జర్నీ పడుతుంది అదే గుర్రం ఎక్కి వెళ్ళే వాళ్ళకి. ఇదిగోండి బెల్లమును ఏదో ఎండి గడ్డిలాగా ఉంది అది పెడుతున్నారు. ఇదిగోండి మేత, అట్లా ఫుడ్ గుర్రాలకి మేత బెల్లం. ఇదిగోండి అన్ని గుర్రాలే. ఓ భయ్యా ఓ భయ్యా చలో. సరే గుర్రాల మీద ఎలాగెళ్తున్నారా? కొన్ని వేలల్లో అయితే గుర్రాలు ఉన్నాయన్నమాట, వరుస పెట్టి వెళ్తూనే ఉంటున్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ పెద్ద ఆర్చి కనబడుతుంది కదా, ఇక్కడ నుంచి మన కేదార్నాథ్ యాత్ర అయితే మొదలవుతుంది. ఇది దాటుకొని ఇక్కడ నుంచి దాదాపు ఇరవై రెండు కిలోమీటర్లు కొండలు, సెలయేర్లు, పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్, వాటి నుంచి మన ప్రయాణం అయితే వెళ్తుంది.
ఇది ఎనర్జీ డ్రింక్.
ఎనర్జీ డ్రింక్ కలిపాము, ఎనర్జీ కోల్పోతే తాగుతున్నాం. అంత సినిమాలు సోడా తీసుకున్నాడు అది. సార్లే నువ్వు తాకలే అయితే.
నిజాలు చెప్తే ఈ రోజులు ఎవరు నమ్మరు. మీరు
ఎలా తీసుకెళ్తున్నారు మనుషులు, నలుగురు మనుషులు. గుర్రాలు చూడండి, దాదాపు నాకు తెలిసి నా ఉజ్జాయింపుకి ఇక్కడ ఉన్న గుర్రాలు, ఈ కేదార్నాథ్ ట్రిప్కి వెళ్ళే గుర్రాలు దాదాపు ఒక ఐదు వేల గుర్రాల వరకు అయితే ఉంటాయని నా నా అంచనా వేస్తున్నాను అనమాట. చూడండి చాలామంది నడిచి వెళ్ళడానికన్నా గుర్రాల మీద ఎక్కి వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఒక్కో గుర్రానికి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల దాకా ఛార్జ్ చేస్తున్నారు. అదిగోండి లైన్గా అన్ని గుర్రాలే, మనుషుల కన్నా గుర్రాలు ఎక్కువ కనబడుతున్నట్టుంది ఇక్కడ. ఫ్రెండ్స్ మీరు ఎటు చూసినా గుర్రాలు, డోలీలు, బాస్కెట్ వాలాలు వీళ్ళే ఎక్కువ ఉంటారన్నమాట. చాలామంది భక్తులు నడక యాత్ర కన్నా గుర్రాలపై వెళ్ళడానికి అయితే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. చూసారా బ్యాక్గ్రౌండ్, సెలయేర్లు కొండల్లోండి కోనల్లోండి సెలయేర్లు వస్తూ ఉంటాయి. ఎంతెంత బరువు ఒక మనిషి బరువును వేసుకొని తీసుకెళ్తున్నాడు చూడండి బాబోయ్. మన శరీరాన్ని మనమే మోసుకొని వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాంటిది వీళ్ళు కాకుండా మళ్ళీ ఎనమల బుట్టలో మనిషిని తీసుకొని వెళ్ళటం. చిరంజీవి అన్న ఒక్క పని చేయడు అన్న, మొత్తం తానం చేయించావు తలకే.
జలపాష
ఎక్స్పీరియన్స్ ఏంటి?
మంచి ఎక్స్పీరియన్స్ తమ్ముడు.
అందరికన్నా ముందు వచ్చేసారు, అందరినీ సైడ్ వేసుకు వచ్చేసారు.
ప్రతి ఒక్కరూ కేదార్నాథ్ బద్రీనాథ్ రావాలా, ఆ దేవుని అనుగ్రహం అందరూ పొందాలా.
ఓకే మోటాజీ లాభంగా పైనుంచి దేవుడు మనకు లాభం ఇస్తాడంటావా? ఆశీర్వాదం, లాభం ఎందుకు, ఆశీర్వాదం ఉంటే చాలు.
ఇప్పటి వరకు మేము ఎక్కిన ఈ ఫిఫ్టీన్ పర్సెంట్కి చాలా బాగుంది. ఇదే అనుభూతి పైదాకా ఉంటుందని నేను అనుభవిస్తున్నాను, అనుకుంటున్నాను, ఆస్వాదిస్తున్నాను. నేనైతే ఎంజాయ్ చేస్తున్నా, వెదర్ని ఎంజాయ్ చేస్తున్నా.
ఎస్, let's go పండగ.
నాకైతే పరిగెడితే ఎక్కుతామంటే నాతో తోడు ఎవడు లేకపోయింది.
అందరు జాగ్రత్తగా రండి, జాగ్రత్తగా వెళ్ళండి. గుర్రాలు అవన్నీ మీదకి వస్తూ ఉంటాయి, స్కిడ్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి ఏంటంటే ఎవరన్నా పూరీలు అలాంటివి ఏమన్నా ఇప్పిస్తానంటే తినకండి. ఒకవేళ మీరు ముందు రోజు వస్తున్నారంటే మ్యాక్సిమం క్యారెట్, కీరా దోశ ఇలాంటివి వాడండి. ఇంతకు మించి మనం ఏం సజెషన్ ఇవ్వలేము.
ఏం చూడండి, అన్ని డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్లు ప్యాకెట్లు వేసుకొచ్చారు.
ఏంటంటే నిండి పోసేస్తున్నారు.
తినేది బాబాయ్.
ఎండు క్రిస్మస్ విన్నారు కదా సలహాలు సూచనలు. ఇప్పుడు నేను చెప్పే సలహా ఏంటంటే, గుర్రాలు, డోలీలు, అలాగే బుట్టలు, అంటే బుట్టల్లో కూడా తీసుకెళ్తున్నారు. వాళ్ళకి మనం సహకరించాలి. ఎందుకంటే ఈ కేదార్నాథ్ని ఉపాధిగా కల్పించుకొని, ఆ శివయ్య ద్వారాగా ఉపాధి కల్పించుకొని వీళ్ళు ఇక్కడ ఇలా ఫ్యామిలీలు గెటింగ్ చేస్తున్నారు అనమాట.
నిజంగా
వాళ్ళకి మనం మంచి సపోర్ట్ ఇవ్వాలి. వెనమాల అలా గుర్రాలు వచ్చిన వాళ్ళు అందరికీ.
ఎవ్రీ వన్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, హెలికాప్టర్లో వెళ్ళాం, డోలీల్లో వెళ్ళాం, గుర్రాల్లో వెళ్ళాం అనేది కాదు.
అదే
ఆ దేవుడి దగ్గరికి భక్తిగా మనం ఇలా నడిచి వెళ్ళిన దాంట్లోనే చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
అదే ఓకే, నో ప్రాబ్లం.
ఓకేనమ్మా, చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మీకు నడిచి దీంట్లో ఉన్న అనుభూతిని పొందాలని అందరూ కోరుకుంటున్నాను.
ఇదిగోండి ఇలా గుర్రాల మీద వెళ్తూ ఉంటారు. కానీ కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళండి. అక్కడక్కడ రోడ్లు అయితే పెద్ద ఏం బాగాలేదు. చూస్తున్నారు కదా గుర్రాలు చూసారు ఎలా వస్తున్నాయో. నిత్యం వందలాది గుర్రాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక పది గుర్రాలు వరుసగా వెళ్తాయి, గ్యాప్ వస్తుంది. మళ్ళీ ఒక పది గుర్రాలు వరుసగా వెళ్తాయి, గ్యాప్ వస్తుంది. జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ గ్లూకోన్ అని, విటమిన్ సి అని, తర్వాత డ్రై ఫ్రూట్స్ అని అవి కూడా ఎక్కువ తినకండి, లైట్గా లైట్గా తీసుకుంటూ మర్చిపోకండి. మెయిన్ ఎస్పెషల్ ఏంటంటే ఎలక్ట్రికల్ గ్లూకోజ్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి వాడండి ఖచ్చితంగా. వాటర్ అయితే ఎక్కడికక్కడ ట్యాప్ వాటర్స్ అవి ఉంటాయి, ఆ వాటర్ తాగండి, చాలా బాగుంటుంది. ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ అది కూడా తినకండి. ఎక్కువగా మన ఆంధ్ర సైడ్ అయితే ఇక్కడ ఫుడ్ అయితే ఏం దొరకదు, ఒక మ్యాగీ తప్ప ఇంకేం దొరకవు వీళ్ళ దగ్గర. అదొకటి మ్యాక్సిమం వాటర్ తాగడానికి ప్రిఫర్ చేయండి. ఎనర్జీ డ్రింక్లు అని అటువంటి ఏంటంటే వద్దు. ఏమైనా ఎనర్జీ డ్రింక్ అయితే కావాలి అనుకుంటే కనుక ఎలక్ట్రికల్ గ్లూకోజ్ ప్యాకెట్లు ఉంటాయి ఎలక్ట్రికల్ షాపులో, అవి అయితే కలుపుకొని తాగండి. ఇది నా యొక్క సలహా. చూడండి వెనకాల ఎలా వస్తున్నారు, చూడండి వెనకాల ఎలా వస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ వరకు చాలా ఓపికగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇది ఏంటంటే కేదార్నాథ్ యాత్రలో భాగంగా ఒక చిన్న భాగమే అనమాట. ఇంకా వీడియోస్ వస్తాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Okay, thank you.